శతక సాహితీ సరస్వతికి నమస్కారం. జలజాత ప్రభవాచ్యుతాదులు మదిన్ చర్చించి చర్చించి నీ కలరూపారయలేక చిక్కుల పడంగా నిన్ను హస్తార్పితామలక వ్యాప్తికి తెచ్చి ఏర్పరిచి సంబంధించి చేకొన్న భక్తుల శౌర్యంబుపమింప ఎవ్వడు సమర్థుండింక సర్వేశ్వరా. ఓ సర్వేశ్వర, జలజాత ప్రభవాచ్యుతాదులు బ్రహ్మదేవుడు, మహావిష్ణువు మొదలైనటువంటి దేవతాగణములందరూ కూడా మదిం చర్చించి చర్చించి వారి మనస్సుల్లో వారు ఊహ చేసి ఊహ చేసి నీ కల రూపారయలేక, అసలు నువ్వు ఎంతగా ఉన్నావు, నువ్వు నీ యొక్క ఆది ఏది, నీ యొక్క అంతము ఏది, నీ మహావిశ్వరూపం యొక్క లక్షణం తెలియలేక బ్రహ్మ విష్ణువు మొదలైనటువంటి దేవతలందరూ కూడా ఊహించి ఊహించి చర్చించి చర్చించి చిక్కుల పడంగా వారే తికమక పడిపోగా నీ యొక్క ఆది తెలుసుకోలేక నీ యొక్క అంతము తెలుసుకోలేక వారే తికమక పడిపోయి ఉండగా నిన్ను హస్తార్పితామలక వ్యాప్తికి తెచ్చి, నిన్ను కరతలామలకం అంటాం మనం. మనకి చక్కని ఒక నానుడి ఉంది, చేతిలో ఉన్న ఉసిరికాయ, అరచేతనున్న ఉసిరికాయ అంటే ఈ అరచేతిలో ఉన్న ఉసిరికాయ దీన్ని ఆరగించడం చాలా తేలిక. అలా ఒక్కసారి అలా నోట్లో వేసుకుంటే తనదైపోతుంది. చేతిలో ఉన్నది ఈ ఉసిరికాయ, ఇది ఏదో చెట్టెక్కి కొయ్యాల్సిన అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు ఈ ఉసిరికాయ కోసం. ఇది అరచేతిలో ఉన్నది. ఇది తినటం ఎంత తేలికో అదేవిధంగా ఏదైనా సరే మనకి లభించి మన చేతిలో ఉన్నది, దాని మీద మనకి సర్వసంపూర్ణమైనటువంటి అధికారము శాసనము ఉన్నది, దాన్నిగా అనుభవించటం, దాని అనుభవంలోకి తెచ్చుకోవటం ఒక త్రుటి మాత్రమే. ఒక క్షణకాలంలో దాన్ని మనం అనుభవంలోకి తెచ్చేసుకుంటాం, మన స్వాధీనమైపోయి ఉన్నదిగా. అటువంటి విషయాన్ని కర్తలామలకం అంటాం. అలా బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి కూడా నీ ఆది అంతము అంతుపట్టక తికమక పడిపోతూ ఉండగా నీ భక్తులు మాత్రం హస్తార్పితామలక వ్యాప్తికి తెచ్చి నిన్ను చేతిలోని ఉసిరిక పండులాగా స్వాధీనం చేసుకుని ఏర్పరిచి సంబంధించి చేకొన్న భక్తుల శౌర్యం ఉపమింప ఎవ్వడు సమర్థుండింక సర్వేశ్వరా.
నిన్ను తమ భక్తితో నిర్మలమైన హృదయాన్ని నీకు సమర్పించి నిశ్చలమైనటువంటి మనస్సులో నిన్ను నిలుపుకుని తదేక నిష్ఠతో నిన్ను ధ్యానించి పూజించి ఆరాధించి సంకీర్తించి నీ అంతట నీవే వచ్చి వారి హృదయంలో ఉండేలా చేసుకున్నటువంటి భక్తుల శౌర్యం ఉపమింప ఎవ్వడు సమర్థుండింక సర్వేశ్వరా. ఆ భక్తుల యొక్క శౌర్యం, దాన శౌర్యం ఉన్నది. యుద్ధంలో శౌర్యం వేరు, దానంలో శౌర్యం వేరు. ఆ భక్తి యొక్క తీవ్రత, తీక్షణత, దాన్ని వర్ణించేవాడు ఎవడయ్యా? అందుకు సమర్థుడింకా ఎవడున్నాడు? బ్రహ్మకి విష్ణువుకే నీ ఆది అంతం తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడితే అటువంటి నిన్ను తన చేతిలో ఉసిరిక పండులాగా తెచ్చుకోగలిగినటువంటి భక్తి కలిగిన ఆ భక్తుల భక్తి తీవ్రతని వర్ణించేందుకు ఎవడు సమర్థుడయ్యా? ఎవడికి శక్యం? ఎవడి తరం?